జై శ్రీ గురుకరణానంద నిజ గురు మహారాజ్ की జై. శ్రీ అభయానంద నిజ గురు మహారాజ్ की. సద్గురుభ్యో నమః. నిజ గురుభ్యో నమః. సాక్షియే నా గుణ స్వభావము, నీవు దీక్షతో గనుము ఈ భావము. రక్షకుడెవాడని వీక్షింపుచున్నావు, తక్షణంబున కాను తారక బ్రహ్మము. కుక్షి లోపల వెలుగుచు ప్రత్యక్షమై ప్రణవార్ధిరవమై యక్షులలో నిక్షేపమైన పక్షివాహనుడక్షరుండు. శ్రీరామ తారక మంత్రము, భక్త పారాయణ దివ్య మంత్రము. జై శ్రీ గురుకరణానంద నిజ గురు మహారాజ్ की జై. శ్రీ అభయానంద నిజ గురు మహారాజ్ की. సద్గురుభ్యో నమః. నిజ గురుభ్యో నమః. ఇన్ని సంగతులు నీకేలను, నీలో యున్న తముగు మేడలోనను సన్న రంధ్రములోన నాణ్యతగా వెలిగే శ్రీ పన్నశయనుడే ఇన్ని తీర్లాయేను. అన్న ఎన్నెని తెలుపుదును నేనెన్నటికి మూలంబు మొదలే ఇన్ని తీరులు సల్పుడిడి చిన్నెవన్నెలు సన్నితాంగిని. శ్రీరామ తారక మంత్రము, భక్త పారాయణ దివ్య మంత్రము. జై శ్రీ గురుకరణానంద నిజ గురు మహారాజ్ की జై. శ్రీ అభయానంద నిజ గురు మహారాజ్ की. సద్గురుభ్యో నమః. నిజ గురుభ్యో నమః. రాములే తారక బ్రహ్మము, ఆత్మ రాములే రమణినే నమ్ముము. రాములే సోహము రమణి హంసోహము, రాములే ఆత్మయు రమణి ఆత్మానందం. రామ రమణుల ఏకమైనది రమ్యమగు గురు రాజయోగము. రామ రమణుల కన్న మిగిలినదేమి లేది రాజ్యమందున. శ్రీరామ తారక మంత్రము, భక్త పారాయణ దివ్య మంత్రము.